ఇవాళ నేను సాంబార్ పెడతాను. ఎప్పుడు నేను చేసినట్టే మీకు చేసి చూపెడతా, నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఎట్లా ఏమేం పప్పు కలుపుతానో చూపిస్తా. ఇది కందిపప్పు. ఈ రైస్ కుక్కర్ పావుతోనే 2 కప్పులు తీసుకున్నా. ఒక పావు కప్పు సగానికన్నా తక్కువ శనగపప్పు కలుపుతాను, టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు కడుగుతా ఒకసారి, మంచిగా కడుక్కొని. ఇప్పుడు 1కి 2 అంటే 2 గ్లాసుల మినార పోతాను నీళ్ళు. 2 గ్లాసుల నరకు ఇంకెక్కువ పోతా, శనగపప్పు ఉంది కదా, 3 గ్లాసులు పోతా, మర్చిపోయినా. 3 గ్లాసులు పోసిన. శనగపప్పు కూడా కొంచెం లేటుగా మెత్తగా అవుతుంది కదా, అందుకోసం ఇలా కొంచెం పసుపు ఎత్తా, కొంచెం పసుపు ఎత్తా, మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఒక 4-5 విజిల్లు పెట్టుకుంటా. శనగపప్పు ఉంది కాబట్టి, మామూలుగా మనకు ఒకటే కందిపప్పు అయ్యేది ఉంటే 3 విజిల్లు సరిపోతుంది. ఇప్పుడు శనగపప్పు ఉంది కాబట్టి ఒక 5 పెడతా. ఇప్పుడు ఈ పప్పు సాంబారుకు ఆ కొలతకు గిది చింతపండు ఎంత గింతంత ఇంత సరిపోతుంది. బాగా పుల్లగా తినం, ఇది సరిపోతుంది. పుల్లగా కావాలనుకున్న వాళ్ళు ఇంకేసుకోవచ్చు. కొంతమంది ఇంతకు ఇంకా గంత కూడా వేసుకుంటారు, మేము మాత్రం తక్కువ వాడతాను. కడిగి నానబెడతా. పప్పు ఉడికి ఈ చింతపండు నానేంతసేపట్ల సాంబార్లకు కూరగాయలు కడిగేసుకుంటా. కందిపప్పు 5 విజిల్లకు ఇట్లా ఉడికింది. అక్కడక్కడ శనగపప్పు మనం వేసిన శనగపప్పు ఉన్నది మెత్తనే అయింది. కొంచెం పప్పు చల్లగైనాక దాన్ని లాస్ట్కు నీళ్ళు పోసి ఇట్లా చెంచాతోనంటే అయిపోతుంది. ఇది టేస్ట్ కోసం శనగపప్పు ఎత్తే రుచి మంచిగా ఉంటుంది సాంబారు. ఇప్పుడు సాంబార్లోకి వేసేటి అన్నీ ఏంటి అంటే ఇప్పుడు మనం చూపించిన చింతపండు పిసికి పెట్టుకున్న సోరకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, క్యారెట్, ఒక 2 టమాటాలు, 4 ములక్కాడలు, ఒక ఆలుగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, ఎల్లిపాయ, జీలకర్ర, సాంబార్ పొడి, కారం, ఉప్పు, పసుపు అవన్నీ మనకు తెలిసినాయి నూనె కాడ నుంచి. ఇప్పుడు నేను పొయ్యి మీద ఎత్తానా చూపెడతా. సాంబారు కదా, ముక్కలు గోలాలే. నీళ్ళ సాంబారు కాబట్టి మనకు నీళ్ళు పోసి మసిలించుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. 3 పావులు పోసినా సరిపోతుంది. కూరలకు పట్టినంత కన్నా ఎక్కువ పడుతుంది. తాలింపు గింజలు వేసిన ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు. ఇప్పుడు సొరకాయ ముక్కలు, పోపు గింజలు కాలినాక కొంచెం కాలాలి, నల్లగా కావాలి కొద్దిగా. ఇప్పుడు సొరకాయ ములక్కాయ ఒకటేసారి వేసుకోవాలి. అది గోలినాక ఒకటి, ఇది గోలినాక ఒకటి వేయద్దు. ఇవి తొందరగా నూనెలా కొంచెం సేపు ఫ్రై అయితే సాంబార్ పోసినాక తొందరగా జల్లి అవుతుంది, మసులుతుంది. ఎక్కువసేపు ఉడికేటట్టు నీళ్ళల్లో ఉంచకున్నా ఏం కాదు, సాంబార్ నీళ్ళల్లో ఉంచకున్నా ఏం కాదు. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఉల్లిగడ్డ మిర్చి వేద్దాం. టమాటా కూడా ఇప్పుడే వేసుకోవాలి. పసుపు ఇప్పుడే వేసుకోవాలి. కొంచెం ఉడికేటప్పుడు వేసినాం కదా, ఇది సరిపోతుంది. ఒక స్పూన్నర వేసిన, అప్పుడు ఒక స్పూన్ వేసిన. మూత పెడతాన్నా, తొందరగా మగ్గుతాయి. కొంచెం ఎక్కువ హై మంట మీదనే పెట్టాలి. మనము పప్పు 5 విజిల్లు పెట్టుకున్నాం కదా, శనగపప్పు కోసం 5 విజిల్లు పెట్టినాము. మామూలుగా కందిపప్పు అయితే 3 విజిల్లే. ఇవి గిట్ల గిట్ల అనుకుంటే అయిపోతుంది. గంటెతోని కొంచెం దొడ్డు గంటె తీసుకొని ఇట్లా అవి ముక్కలు సాంబార్కి వేసే మనం సొరకాయ ముక్కలు అవన్నీ ములక్కాయ ముక్కలు ఉడికే అంతసేపటి దాకా ఇట్లా అనుకుంటే ఆ శనగపప్పు కూడా వక్కలైపోతుంది. ఇట్లా అనుకోవాలి. వెనకటనైతే పప్పు గుత్తితోని రుద్దేటోళ్ళు. అప్పుడు పొయ్యి కట్ల పొయ్యి మీద వేసుకుందరు కదా, మనకి ఇప్పుడంటే కుక్కర్లు, అప్పుడు గంజులు వేసుకుందరు కాబట్టి పప్పు గుత్తితోని ఇట్లా గంజుల్నే కూర్చొని రెండు కాళ్ళ మధ్యలో గుడ్డ మసిగుడ్డ పెట్టుకొని గంజును పట్టుకొని ఇట్లా రుద్దేటోళ్ళు. ఇప్పుడు ఒకసారి తీసి మళ్ళా మిరపకాయలు, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ వేస్తాను. ఫస్ట్ నేను ఉల్లిగడ్డ మిర్చి ఎందుకు వేయలేదంటే ఉల్లిగడ్డ బాగా మగ్గితే మంచిగా ఉండదు సాంబార్లో. పచ్చిమిరపకాయలు కూడా బాగా ఇట్లా మెత్తగా అయితే మంచిగా ఉండదు. సొరకాయ ముక్కలు ములక్కాయ ముక్కలు సగం మగ్గినాక వేద్దామని నేను ఎప్పుడైనా ఇట్లనే ఎత్తా. ఇప్పుడు మనకు సొరకాయ ముక్కలు నూనెల సొరకాయ ములక్కాయ టమాటా క్యారెట్ అన్ని నూనెలో ఫ్రై చేసినా కదా, ఎందుకంటే చింతపండును మనం పప్పు చారు ఒకటేసారి కలిపి పోస్తారు కొంతమంది, అట్లా నీళ్ళల్లో ఎత్తే తొందరగా ఉడకాయి. అదే నూనెలో కొంచెం ఫ్రై చేసి చారు పోసుకున్నాం అనుకో మంచిగా ఉడుకుతుంది, తొందరగా సాంబార్ రెడీ అవుతుంది. కొంతసేపు ఒక అరగంట సేపు మసిలిచ్చి దించుకుంటే సరిపోతుంది. ఇక కూరగాయలు చూడండి, మనం వేసిన కూరగాయలు సగం ఫ్రై అయినాయి. ఇప్పుడు చింతపండు చారు పోసుకుందాం. ఇగో నేను పిసికి పెట్టిన చింతపండు రసం ఇది, ఇంకా పడుతుంది. పప్పులో కొన్ని నీళ్ళు కలిపి పోస్తా. పప్పులో నీళ్లు కలిపి పోస్తే మనకు సాంబార్లో ఎన్ని నీళ్లు పోసుకోవాలన్నది తెలుస్తుంది. ఫస్టే మనకు పప్పు వేయకముందు నీళ్లు పోసుకోవద్దు. పప్పును బట్టి మనకు చిక్కదనం కావన్నా పలసగా కావన్నా తెలుస్తుంది.
ఇప్పుడు నేను ఇలా సాంబార్ పొడి, ఉప్పు, కొంచెం బెల్లం నేను వేసి చూపెడతా చూడండి. ఇక కొంచెం బెల్లం వేసిన. ఇది నేను తయారు చేసిన సాంబార్ పొడి. సాంబార్ పొడి ఒక స్పూన్ నర ఎత్తన్నా, మాకు సాంబార్ ఎక్కువ కదా, తక్కువ ఉంటే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు ఎత్తా. సాంబార్ పొడి వేసిన ఉప్పు నేను మొత్తానికి వేయలేదు కాబట్టి ఒక 3 స్పూన్లు ఎత్తాను, ఇంకా కూడా పడుతుంది, సరిపోకుంటే తర్వాత వేసుకుంటా. కారం ఒక 2 స్పూన్లు ఎత్తన్నా, నేను టేస్ట్ చేయకుండానే ఎత్తన్నా, నాకు సరిపోతుంది. మీరు టేస్ట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కలిజామాకు కొత్తిమీర ఎత్తన్నా. ఇక దంచి పెట్టుకున్న ఎల్లిపాయ ముద్ద ఎప్పుడైనా మనం గిట్లనే వేసుకోవాలి, సాంబార్కైనా పప్పుచారుకైనా ఇట్లా మసిలేటప్పుడు వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇవన్నీ కలిపినాక టేస్ట్ చేస్తా, పుల్లగా ఉన్నదా, సప్పగా ఉన్నదా, పులుపు తగ్గిందా, ఎక్కువ అయిందా, మరి పప్పు పోసినాం కదా చిక్కగా అయిందా, ఇంకా నీళ్లు పడతాయా, ఇవి నేను చూస్తా, చెక్ చేసుకోవాలి మనం. సరిపోయింది నాకు సరిపోయింది అని నా వీడియో అని మీరు అనుకోకుండ్రి, నాకు నిజంగా సరిపోయింది. సరిపోకపోతే చెప్తా. ఇట్లా గంజు కడిగి ఉన్న పప్పు నీళ్ళు నేను చెయ్యి కడుక్కున్నా, ఎంగిలి చెయ్యి అనుకునేరు, మంచిగా కడిగి పోసుకోవాలి. నీళ్లు పట్టాయి, ఉప్పు పడుతుంది నాకు, కారం సరిపోయింది, అన్నీ సరిపోయినాయి, పులుపు సరిపోయింది. ఇంకా కొద్దిగా చిక్కగా అవుతుంది మసిలి, సరిపోతుంది. మరి ఇంకా బాగా నీళ్ళ లెక్క ఉంటే మంచిగా ఉండదు. పోసుకునేటోళ్ళు నీళ్ళ లెక్క తినాలనుకున్న వాళ్ళు ఇంకా కొన్ని నీళ్ళు కూడా పోసుకోవచ్చు. ఉప్పు మాత్రం పడుతుంది, మసిలినాక దగ్గరికి వస్తుంది కాబట్టి ఇనుకుతుంది కాబట్టి మనకు ఉప్పు ఎంత పడుతుందో అప్పుడు వేసుకుంటా. ఇంత సాంబార్ ఉండదు కదా, కొంచెం ఇనుకుతుంది మసిలి. నేను చూపించిన చింతపండు ఇంత సాంబార్కు సరిపోతుందా అని మీరు అనుకోవచ్చు, కానీ పులుపుని తినేదాన్ని బట్టి నాకు సరిపోతుంది కాబట్టి ఇంత సాంబార్కు అంతే చింతపండు వేసుకున్నా. మీరు ఎక్కువ పులుపు తినాలంటే ఇంకెక్కువ నానబెట్టుకోండి. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే మళ్ళీ ఇంత చింతపండు నానబెట్టి పోసుకోండి, అది మీ చాయిస్. నేను చేసినట్టు మీకు చూపించిన. ఒకరు నాకు కామెంట్ పెట్టిండ్రు, సాంబార్ పొడి చేసి చూపించిన కదా, అది అన్నీ ఈక్వల్ తీసుకున్నప్పుడు అన్ని మెంతులు ఎత్తే చేదు కాదా పౌడర్ అని అన్నారు. అస్సలు కాదు. మీరు ఒకసారి నేను చూపించిన కొలత కాకుండా ఏదైనా చిన్న స్పూన్తోనన్నా ట్రై చేయండి, అన్ని ఈక్వల్గా తీసుకొని పట్టి చూడండి. తక్కువ చేదని అనిపిస్తే నాకు కామెంట్ చేయండి.
నేను పర్ఫెక్ట్ కరెక్ట్ చెప్పిన. నేను ఒక 15 సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర 20 సంవత్సరాలు అవుతుంది చేయబట్టి. ఈ సాంబార్ ఇప్పుడు అన్నీ కలిపిన కదా, కొంతసేపు మూత పెడతా. మూత పెట్టి మర్చిపోవద్దు, అయి మంటలనే పెట్టుకోండి ఒకసారి పొంగచ్చి మసిలేదాకా. అట్లా అని మనం మర్చిపోయినాం అనుకో పొంగిపోతుంది. మూత కొంచెం ఏమైనా పడుతుంది, ఇట్లా సేఫ్టీ కోసం పెట్టినా మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు 10 నిమిషాలు అయింది నేను సాంబార్ పొయ్యి మీద పెట్టి. ఇగో ఇట్లా మసులుతుంది మూత పెడితే. ఇప్పుడు కొంచెం మిడిల్గా పెట్టుకోవాలి స్టవ్. ఇవి మంచిగా మసిలితే తొందరగా ఉడికిందా లేదా అన్నది తెలుస్తుంది. హై మంట మీద పెట్టి మసిలించుకోవాలి. మసులు స్టార్ట్ అయింది అంటే మనం చిన్నగా పెట్టుకోవాలి. ఇట్లా ఒత్తి చూసుకోవాలి, అప్పుడు మనకు సాంబారు ఉడికిందా లేదా అన్నప్పుడు ఇంక ఉడకలేదు. ఇంకొక 10-15 నిమిషాలు ముక్క ఉడికితే అయిపోతుంది. ఎందుకంటే చాలాసేపు మనకు నూనెలే ముక్కలు సొరకాయ ముక్కలు ఫ్రై అయినాయి కాబట్టి సొరకాయ ముక్క ఉడికి ములకాయ ముక్క ఉడికితే క్యారెట్ ముక్క ఉడికితే బంద్ చేసుకుంటే సరిపోతుంది. అవి ఉడికేదాకానే ఇక మసిలిచ్చుకునుడు. సాంబారు మసిలేటప్పుడు కూడా నేను ఎంత గ్యాప్ ఉంచినా మూత గ్యాప్ ఏం పొంగిపోదు, మిడిల్గా పెట్టినా కాబట్టి మంట. ఇప్పుడు ముక్కు ఉడికిందో లేదో చూద్దాం. దగ్గర దగ్గర నాకు 15 నిమిషాలు 20 నిమిషాల లోపే పట్టింది. చూపెట్టు, ఇట్లా ఉడికినాయి. సొరకాయ ముక్క కూడా ఉడికింది. ఇంకా మెత్తగా ఉడుకుతుంది, ఇక మంచిగా ఉండదు. సాంబారు ఎప్పుడైనా నీళ్ళ లెక్కనే చేసుకోవాలి, తెల్లారితే ఇంకా బాగుంటుంది. ఇంత పెట్టింది సాంబారు ఫంక్షన్ కానీ అనుకునేరు. ఇవాళ తింటాం, రేపు ఇడ్లీకి 2 రోజులకి అవుతుంది. ఇవాళకి దానికన్నా రేపు ఇంకా బాగుంటుంది సాంబారు. అందుకనే నేను ఎక్కువ పెట్టిన. ఇప్పుడు బంద్ చేస్తాను. సాంబార్ రెడీ అయింది, బంద్ చేసిన, ఇక మూత పెడతాను. సాంబారు నేను చేసినట్టు మీకు నచ్చితే మీరు కూడా చేసుకొని తినండి. నేను చేసినట్టు మీకు చూపెట్టిన అందరూ చేస్తారు, కానీ నాదొక తీరు. పొరుగింటి పుల్లకూర రుచి అని అంటారు కదా, నా సాంబారు కూడా నేను చేసినట్టు మీరు ట్రై చేసి తినండి. నచ్చితే లైక్ చేయండి. వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.